Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.
Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. ప్రధానంగా విద్య ద్వారానే ఎవరైనా కూడా ప్రయోజకులు ప్రయోజకులు కావచ్చు. ఆ విషయం తెలిసినటువంటి వ్యక్తి మంత్రి నారాయణ గారు. ఎందుకంటే విద్య లేనివాడు వింత పశువు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఈ విఆర్సి స్కూల్ని ఏదైతే ఉందో ఆయన స్వయంగా మరి ఆయన కావచ్చు, వారి కుమార్తె కావచ్చు, ఇద్దరు కలిసి దీన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. మరి వారితో మాట్లాడదాం. సార్, ముందుగా ఒక కామన్ మ్యాన్గా మీకు అభినందనలు సార్, ఇంత మంచి దీంతో తీర్చిదిద్దారు విఆర్సీని.
విఆర్ఐ స్కూల్ ఏదైతే మూతపడిందో దాన్ని యాక్చువల్గా ఎలక్షన్స్ ముందు నేను చెప్పానండి, దీన్ని రీఓపెన్ చేస్తాను, మంచి క్వాలిటీగా చేయిస్తానని చెప్పాను. అన్న ప్రకారం యాక్చువల్గా దీన్ని అటు పీ ఫోర్ ప్రోగ్రాంలో అటు ఎన్సీసీ గ్రూపు, మా పిల్లల కుమార్తెలు వీళ్ళందరూ కలిసి దీన్ని చక్కగా తీర్చిదిద్దారు. అడ్మిషన్లు కూడా ఒకే రోజు వెయ్యిన్ని యాభై పూర్తి చేశారు. ఇక్కడ పేదలు నిరుపేదలకు అడ్మిషన్స్ ఇస్తాను అన్న ప్రకారమే తల్లులు తండ్రులు లేని పిల్లలకి, పాసి పని చేసుకునే వాళ్ళకి, కూలీనాలు చేసుకునే వాళ్ళకి యాక్చువల్ మెజారిటీ ఇవ్వటం జరిగింది. They are very happy. అయితే ఈ బిల్డింగ్ ఇనాగరేషన్కి రేపు మంత్రివర్యులు లోకేష్ గారు యాక్చువల్గా రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు వచ్చి బిల్డింగ్ ఇనాగరేషన్ చేస్తారు. ఆ విధంగా యాక్చువల్గా ఏదైతే ఎలక్షన్స్ మాట ముందు మాట ఇచ్చానో ఆ మాట తప్పకుండా విద్యాశాఖ మంత్రి గారితో మాట్లాడి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే సార్, చాలామంది విద్యార్థుల తల్లిదండ్రులతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. సో వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? నిరుపేదలు బయట చదివించుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళకి ఇప్పుడు దత్తత తీసుకుని మీరు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉచితంగా విద్య అంటే చాలా హ్యాపీ. సో దీని గురించి
వాళ్ళ ఆనందానికి హద్దులు లేదండి. యాక్చువల్గా నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆ యొక్క ఆనందాన్ని చూస్తే నిజంగా మాకు ఆనందం వస్తుంది. అందుకనే ఇంకా ఎక్కువ మంది, దాదాపు ఐదు వేల మంది అడ్మిషన్లు కావాలన్నారు. అయితే ఉన్న రూములు అవి కేవలం ఒక థౌజండ్ ఫిఫ్టీకే ఉన్నాయి. అందుకనే మూలాపేట స్కూల్ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి ఈ బిల్డింగ్ చూపించాను. చూపించగానే వాళ్ళు మేము చేస్తామన్నారు. వాళ్ళకి యాక్చువల్గా దాన్ని ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ వర్క్ మొదలుపెట్టారు. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆర్ఎస్ఆర్ఎస్ స్కూల్ తీసి చూపించాను. ఆయన కూడా దాన్ని యాక్చువల్గా ఇదే విధంగా దీనికంటే బెటర్గా చేయమని యాక్చువల్ రిక్వెస్ట్ చేశాను. అదేవిధంగా గుంటపడి ఉంది ఒకటి యాక్చువల్గా మోడల్ స్కూల్, దాన్ని గుంటపడి అంటారు ఎందుకంటే కింద డౌన్లో ఉంటుందని, కానీ అది చక్కటి స్కూలు. దాన్ని అయితే ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాము. ఈ విధంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ని రాబోయే కొద్ది అంటే ఈ నాలుగు సంవత్సరాలు అన్ని స్కూల్స్ని ఇదే తరహాలో చేయటం జరుగుతుంది.
అలాగే సార్, లోకేష్ గారికి ఈ విషయం చెప్పిన తర్వాత లోకేష్ గారు ఎలా ఫీల్ అయ్యారు? మీకేమన్నా ప్రత్యేకమైన సూచనలు ఏమైనా చేయడం జరిగిందా?
ఖచ్చితంగానండి. విద్యాశాఖ మంత్రి గారికి ఫస్ట్ చెప్పాను, ఎందుకంటే దీని పర్మిషన్ క్లోజ్ అయింది. పర్మిషన్ రివోక్ చేయమంటే వెంటనే పర్మిషన్ రివోక్ చేసి స్టాఫ్ను కూడా ఇచ్చారు. ఈ విధంగా చేస్తున్నానంటే ఆయన చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. ఎందుకంటే మోడల్గా చేయాలా, ఈ రాష్ట్రంలో పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఆ ఉద్దేశంతో వారు కూడా ఎంతో ఎంతో ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేసి ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది.